తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం ఉపయోగపడే కొంతమంది నేతలను త్వరలోనే టీడీపీలో చేర్చుకోనున్నట్లు కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం స్థానిక మన్యం గోపాలకృష్ణారెడ్డి కళ్యాణ మండపంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ త్వరలో కావలిపట్నంలో జనిగర్ల మహేంద్ర ఆధ్వర్యంలోనూ, దగదర్తి మండలంలో ఎంపీపీ తాళ్ళూరు ప్రసాదనాయుడు ఆధ్వర్యంలోనూ భారీ చేరికలు తెలుగుదేశంలో ఉంటాయని వివరించారు. రాష్ట్ర అధినేత ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తామని వివరించారు.
మిత్రుడు మహేంద్ర యాదవ్ ఈ రోజు తెలుగుదేశంలో చేరాలని, అదేవిధంగా దగదర్తిలో ప్రసాద్ నాయుడు, రవికుమార్ అందరూ కూడా పార్టీలో చేరాలని మొన్నటి రోజున సీఎం గారి దగ్గరికి నేను, పేద రవిచంద్ర గారు ఇద్దరు కూడా దగదర్తికి సంబంధించినటువంటి ఎంపీటీసీలు, సర్పంచ్లకు సంబంధించి సీఎం గారితో చర్చించాం. ఆయన కూడా సుముఖంగా వ్యక్తపరిచాడు. అతి తొందరలో దగదర్తిలో కానీ, అతి తొందరలో కావల్లో మహేంద్ర నాయకత్వంలో ఈ రోజు కొండలరావు, శ్రీహరి, ఓజీను, రవి అందరూ కూడా అతి తొందరలోనే రంగరంగ వైభవంగా ఆ మంత్రుల సమక్షంలో అతి తొందరలోనే వారిని కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పి లోకేష్ గారి పర్మిషన్ తీసుకుని తప్పకుండా తెలుగుదేశం చేసుకుని వాళ్ళందరి సేవలు కావలి పట్టణం అభివృద్ధి కోసం, కావలి తెలుగుదేశం భవిష్యత్తు కోసం, మిమ్మల్ని ముఖ్యంగా కౌన్సిల్లో చేయడం కోసం మేము వాళ్ళు అందరం కలిసి గెలిపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.